Hi everyone, welcome to V R R Tutorials once again. ఈ సెషన్ లో మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి చర్చించబోతున్నాం. మేధావులు వారికి ఉండే పదిహేను లక్షణాలు. ఏ మనిషినైనా నువ్వు మేధావి అంటే చాలా పొంగిపోతారు. ఏ పనినైనా నైపుణ్యంతో చేయగలగడం, అన్ని కోణాల్లో ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడం, సామాన్యులకు అంతుపట్టని విషయాలను సైతం తెలుసుకోవడానికి ప్రయత్నించే వారిని మేధావులు అంటాం. మరి ఇలాంటి మేధావులకు ఉండే లక్షణాలు ఏంటి? ఇది ఈ వీడియోలో మీరు చూడబోతుంది. ముందుగా V R R tutorials, ఇది నా యూట్యూబ్ ఛానల్. మీరు యూట్యూబ్ లో V R R tutorials అని సెర్చ్ చేసినట్టయితే నా ఛానల్ వస్తుంది. నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయడం ద్వారా మీరు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మేధావులకు ఉండవలసిన మొదటి లక్షణం ఊహాత్మక శక్తి, సృజనాత్మకత. మేధావులు ఏ విషయాన్నైనా అది జరిగినా జరగకపోయినా భవిష్యత్తులో జరగడానికి ఆస్కారం ఉన్నా అలాంటి వాటిని ముందుగా ఊహించి దానిని సృజనాత్మకంగా తీర్చిదిద్దగలరు. ఇక్కడ మనం చూస్తున్న మొదటి ఇద్దరు వ్యక్తులు ఊహాత్మక శక్తికి నిదర్శనం. వీరు భవిష్యత్తులో ప్రపంచ పోకడను ముందుగానే ఊహించి తదనుగుణంగా వారి మార్గాలను మార్చుకుని వారి వారి రంగాలలో తమదైన శైలిలో చెరగని ముద్ర వేసుకున్నారు. మేధావులు చాలా సృజనాత్మకంగా ఆలోచించగలరు. వారు తాము ఏమి ఊహించుకుంటున్నామో దానిని చాలా గొప్పగా చూపించగలరు. పికాసో చిత్రాలు తన ఊహాత్మక శక్తికి సృజనాత్మకతకు నిదర్శనం. రాజమౌళి తన సినిమాలో ప్రతి ఫ్రేమ్ ని ముందుగా ఊహించి ఆ ఊహను సృజనాత్మకతతో జోడించి తెరపై ఒక కొత్త ప్రపంచాన్ని చూపించగలడు. మేధావులు ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ తమలో తాము మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ మీతో మీరు ఆ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారా? అయితే మీరు మేధావుల లిస్టులో జాయిన్ అయినట్టే. కానీ మీ ఆలోచనల స్థాయిని, నాణ్యతను బట్టి మీరు గొప్పవాళ్ళు అవుతారా లేక పాతాళానికి పోతారా అనేది నిర్ణయించబడుతుంది. మేధావులు ఎక్కువ సంఘజీవులు కారు. ఎందుకంటే పది మందితో కలిస్తే ఎక్కడ వారి ఆలోచనలకు ఆశయాలకు అవాంతరం కలుగుతుందో అన్న భయం వల్ల ఒకవేళ కలిసినా అక్కడ వారిలా వీళ్ళకి పనికిరాని విషయాల్ని అందంగా మాట్లాడడం రాదు కాబట్టి అలా కలిసిన ప్రతిసారి ఇబ్బంది పడతారు. అందుకోసం వీళ్ళు చాలా వరకు ఒంటరిగా ఉండడానికే ప్రయత్నిస్తారు. మేధావులు ఎక్కువగా బద్ధకంగా ఉంటారు. ఎందుకంటే వారి మెదడు చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి త్వరగా అలసిపోతుంది. మీరు పరిశీలిస్తే టీవీ రిమోట్ నుండి ఇంట్లో వాడే ప్రతి హోమ్ అప్లయన్సెస్ వరకు బద్దకస్తుల కోసం బద్దకస్తులు కనిపెట్టినవే. బిల్ గేట్స్ అంటాడు, I choose a lazy person to do a hard job because a lazy person will find an easy way to do it అని. వీరు ఎవరి క్రింద పని చేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు పనిచేసే కంపెనీలో ఉండే పై అధికారులు కూడా వీరికంటే తక్కువ ఆలోచన సామర్థ్యం, జ్ఞానాన్ని కలిగి ఉంటారు. కాబట్టి అలాంటి వారి ఆజ్ఞలను వీరు పాటించడానికి సిద్ధంగా ఉండరు. అందుకే ఎక్కడ వీరు ఎక్కువ కాలం కొనసాగరు. వీరు తమ సొంత కాళ్ళ మీద వారి ఆలోచనలు అమలుపరిచే విధంగా సొంత వ్యాపారమో లేక వృత్తినో చేపడతారు తప్ప ఎవరి క్రింద పనిచేయరు. పని చేసినా ఆ కంపెనీలో క్రింద స్థాయిలో ఉండడానికి ఇష్టపడరు. మేధావులు ఎక్కువగా ప్రతి చిన్న విషయానికి కంగారు పడరు. విషయం ఎంత పెద్ద అయినా సొల్యూషన్ కోసం చివరి వరకు ప్రయత్నిస్తారు. తలకు మించిన బాధ్యతలు నెత్తిన వేసుకోరు. చేసేది చిన్న పని అయినా దానిని ఇంకా బాగా, ఇంకా తక్కువ సమయంలో, ఇంకా సులువుగా ఎలా చేయాలో కొత్త దారులు వెతుకుతుంటారు. వీరు ఎప్పుడూ ఏదో పరధ్యానంగా ఉంటారు. చిన్న చిన్న విషయాలను మర్చిపోతుంటారు. ఉదాహరణకి బైకీస్, మొబైల్ లాంటివి అన్నమాట. వీరికి భౌతిక సౌందర్యం పైన మక్కువ తక్కువ.
వీరు కనీసం గడ్డం చేసుకోవడం కూడా టైం వేస్ట్ అన్నట్టుగా ఆలోచనలో ఆచరణలో మునిగి ఉంటారు. పొడవైన చిక్కులు పడి ఉండే జుట్టు, గుబురు గడ్డం, అంగుళం మందం ఉండే కళ్ళద్దాలు, ఇలా దాదాపు పిచ్చివారిని పోలి ఉంటారు. వీరిలో కొంతమంది ఏదో ఒక చెడ్డ అలవాటుకు బానిసలు అవుతారు. మెదడులో జరిగిన ఎన్నో యుద్ధాల తర్వాత వీరు కొంత సేద తీరడానికి ఏదో ఒక సరదాని ఎంచుకుంటారు. పొగ త్రాగడం, మద్యం సేవించడం లాంటివి. మనం చాలా మంది శాస్త్రజ్ఞులను చూస్తూ ఉంటాం. వారు అయితే బ్రహ్మచారిగా ఉంటారు, లేకపోతే భార్య వదిలేసి ఒంటరిగా అయినా ఉంటారు. కారణం, వారికి ఉండే కామవాంఛల్ని వారి ఆలోచనలు డామినేట్ చేస్తాయి. మేధావులు ఏది పడితే అది మాట్లాడరు. ప్రపంచంలో ఉన్న విషయాలను చూసి విని నేర్చుకునే పనిలో ఉంటారు. కాబట్టి వీరికి మాట్లాడే అంత టైం ఉండదు. వీరు మాట్లాడరు, చర్చిస్తారు. వీరి నుండి వచ్చే ప్రతి మాట వేల మందిని ఆలోచింపజేసేలా ఉంటుంది. మేధావులు ఎప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. వీరికి నేర్చుకోవడం అంటే భలే సరదా. ప్రతి పని వారు స్వయంగా చేసుకోగలగాలి, పక్కవారిపై ఆధారపడకూడదు అనేది వీరి నైజం. వీరికి బాగా అలవాటైన పనిని మాత్రం పక్కవారిచే చేయించుకుని వీరు వేరొక పని నేర్చుకునే పనిలో ఉంటారు. ఐన్స్టీన్ అంటాడు, I have no special talent, I'm only passionately curious అని. మేధావుల నవ్వు చాలా పరిపూర్ణంగా ఉంటుంది. వీరు చిన్న చిన్న జోక్స్ను కూడా చాలా ఆనందిస్తారు. ఆ టైంలో వీరు తమ మెదడును కొత్త ఆలోచనలు చేయడానికి రిఫ్రెష్ చేసుకుంటారు. కుటుంబంలోని పిల్లలందరిలో పెద్దవారు ఎక్కువ మేధావులుగా ఉంటారు. దీనికి కారణం మొదటి సంతానంపై తల్లిదండ్రులు చూపించే శ్రద్ధ మరియు తల్లి శరీరం మొదటి శిశువు పిండాభివృద్ధికి ఇచ్చినంత మద్దతు రాను రాను ఇవ్వలేకపోవడం. పిల్లలు త్రాగినంత కాలం తల్లిపాలను ఇవ్వడం వల్ల వాళ్ళను మేధావులుగా తీర్చిదిద్దవచ్చు. తల్లిపాలు మెదడు ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడతాయి. దయచేసి మీ శారీరక సౌందర్యం కంటే మీ పిల్లల మేధోశక్తే మీకు గౌరవం తెచ్చిపెడుతుందని మరవద్దు.